పూర్వోదయ పథకం కింద రాష్ట్రానికి వచ్చే నిధులతో మూడు ప్రాంతాల అభివృద్ధికి సత్వరం ప్రతిపాదనలు రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఈ నిధులు సాగునీటి ప్రాజెక్టులు, ఉద్యాన పంటల విస్తరణ, గ్రామీణ రహదారుల వంటి మౌలిక వసతుల కల్పనకు వినియోగించేలా ప్రణాళికలు ఉండాలని సూచించారు. రాయలసీమలో 20 లక్షల ఎకరాల్లో ఉద్యాన సాగు లక్ష్యంగా కార్యాచరణ ఉండాలని దిశానిర్దేశం చేశారు.
అమరావతి సచివాలయంలో పూర్వోదయ సాగునీటి ప్రాజెక్టులపై మంత్రులు పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడులతో పాటు ఉన్నతాధికారులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించారు. ప్రకాశం సహా రాయలసీమలోని 82 క్లస్టర్లలో ఉద్యాన పంటల కేంద్రం అభివృద్ధి, 20 లక్షల ఎకరాల్లో ఉద్యానవన పంటల్ని విస్తరించేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. పూర్వోదయ స్కీమ్లో భాగంగా 40,000 కోట్ల కింద వివిధ ప్రాజెక్టులను చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. ఇందులో 20,000 కోట్లు సాగునీటి ప్రాజెక్టులకు, మిగిలిన 20,000 కోట్లతో మౌలిక వసతుల ప్రాజెక్టులు చేపట్టాల్సి ఉందని, అందుకనుగుణంగా కార్యాచరణ ఉండాలన్నారు. ఇందులో 5,000 కోట్లతో ప్రత్యేకంగా గ్రామీణ రహదారులు నిర్మించి జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులతో అనుసంధానం చేయాలని సీఎం సూచించారు. అలాగే ప్రకాశం, రాయలసీమ పరిధిలో మొత్తం 23 మేజర్, మీడియం సాగునీటి ప్రాజెక్టులు, 1021 చెరువుల్ని పూర్తి చేయడం ద్వారా ఉద్యాన పంటలకు నీరందించేలా కార్యాచరణ చేపట్టాలన్నారు. పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టులను 58,700 కోట్లతో అనుసంధానించడంపైన చంద్రబాబు అధికారులతో చర్చించారు. ఈ అనుసంధానంతో నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కొత్తగా 7 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే అవకాశం ఉంటుందని అధికారులు తెలిపారు. మరో 6 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, 60 లక్షల మందికి తాగునీరు అందుతుందని వివరించారు. పారిశ్రామిక అవసరాల కోసం 20 టీఎంసీల నీటిని కేటాయించే వీలుందన్నారు. ఇందుకు సంబంధించి త్వరలోనే పనులు మొదలు పెట్టాలని సీఎం ఆదేశించారు. పోలవరం ప్రాజెక్టు నుంచి 200 టీఎంసీల గోదావరి వరద జలాల్ని బొల్లాపల్లి, నల్లమల సాగర్లకు, అలాగే నాగార్జున సాగర్ నుంచి 50 టీఎంసీల కృష్ణా వరద జలాల్ని బొల్లాపల్లికి తరలించే యోచన చెయ్యాలని ముఖ్యమంత్రి అధికారులతో అన్నారు. ఉత్తరాంధ్రలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చెయ్యాలని చెప్పిన ముఖ్యమంత్రి ఇందుకోసం 5,000 కోట్లతో వివిధ ప్రాజెక్టుల పూర్తికి ప్రతిపాదనలు సిద్ధం చెయ్యాలని ఆదేశించారు. ఉత్తరాంధ్ర జిల్లాలో ఆయిల్ పామ్కు, ఇతర ఉద్యాన పంటలకు అనుకూలమని, ఉత్తరాంధ్రలోని ఏజెన్సీ జిల్లాల్లో నేచురల్, ఆర్గానిక్ ఫార్మింగ్ను ప్రోత్సహించాలని సూచించారు. 169 కోట్లతో వంశధార, నాగావళి, చంపావతి నదుల అనుసంధానం చేపట్టేలా కార్యాచరణ చేపట్టాలన్నారు. హిరమండలం రిజర్వాయర్, నారాయణపురం ఆనకట్టను అనుసంధానించడం ద్వారా 5,000 ఎకరాల కొత్త ఆయకట్టుకు నీరిచ్చేందుకు వీలుంటుందని చెప్పారు.